సార్, ఇప్పుడు 500 మంది రైతులు అంటున్నారు. వాళ్ళు రైతులే కదా, మనం ఎట్లా ఐడెంటిఫై చేస్తాం? మీరు ఏమైనా పాస్ ఇస్తారు?
అంటే 500 మంది రావచ్చు అని చెప్పాము, రైతులు అని చెప్పటం లేదు.
అవును సార్.
మనము ఎవరైనా సరే వాళ్ళు అంటే పార్టీ వైపు నుంచి మొబిలైజ్ చేయాలన్నమాట.
వాళ్ళకేమైనా పాసులు ఏమైనా ఉంటాయా?
అదే సార్, రెగ్యులర్గా వచ్చే రైతులకు.
రెగ్యులర్గా వచ్చే రైతులేనండి, అంతే.
వాళ్ళకేం పాసులు?
వాళ్ళకి పాసులు అంటూ ఏం లేదు. ఎవరు హెలీప్యాడ్ దగ్గర వాళ్ళు లిస్ట్ ఇస్తాను, హెలీప్యాడ్ దగ్గర లిస్ట్ మాత్రమే, మిగతా వాళ్ళు ఎవరిని రానివ్వట్లేదు.
హెలిప్యాడ్ కాడ ఎట్లా సార్? ఎంతమందికి ఇస్తా ఉన్నారు సార్?
వాళ్ళు 30 మందికి మనము చెప్పడం జరిగింది, 30 మందికి అని చెప్పేసి. వాళ్ళు ఇంకా లిస్ట్ ఇవ్వాలి, వాళ్ళు ఇంకా ఫైనలైజ్ చేయలేదండి.
వాళ్ళ డిమాండ్ ఏమైనా ఉందా సార్?
లిస్ట్ ఎంతమంది ఉంది అని చెప్పలేదు మనకి. మనం మాత్రం 30 మందికి ఇస్తామని చెప్పేసాం.
ఇంకా మా మీడియాకి ఎట్లా సార్?
అది రిస్ట్రిక్షన్ కూడా ఒకసారి అర్థం చేసుకుంటే అది నేషనల్ హైవే పక్కనే ఉంది. అక్కడ మొబిలైజేషన్ చేశారంటే యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఎక్కువ ఉండడం వల్ల మనం తగ్గించి ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించినట్టు ప్రికాషన్స్ తీసుకోవాలి వాళ్ళు, అలానే బ్యారికేడ్స్ వేసుకోవాలి.
Media point sir,
ఆర్గనైజర్స్ ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో మనం దానికి తగినట్లు మన అడ్వైజరీ ఇచ్చాము. ప్లాన్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళది. మనం మన వైపు నుంచి సపోర్ట్ చేస్తాం.
media point sir,
sir, media వాళ్ళు.
మీడియా వారికి.
media point, media వరకు సార్.
మీడియా వారికి కూడా ఆర్గనైజర్సే ఇస్తారండి. మేమంటూ స్పెసిఫిక్గా ఏమి రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు.
కాదు సార్, మేము ఇప్పుడు మేము కార్డు చేసుకుని పోవాలన్నా ఎట్లా?
ఆర్గనైజర్స్ వాళ్ళు ఎవరిని
ఆర్గనైజర్ ఇస్తారు సార్. మీరు మా ఆర్గనైజర్, మా రిపోర్టర్ ఉంటారు. ఏ పోయా నువ్వు ఎవరన్నా వాళ్ళు అంటారు, ఆడుంటారు.
ఇప్పుడు మనలే కూడా సార్, మనలే కూడా
సో మీరు అప్లై చేసుకోండి, దానికి తగినట్లు మనం ఇస్తాం. ఎవరు
మీరు మా లోకల్ కన్నా మీరు ఏదన్నా
వీడియో సార్ కార్డు ఏమైనా ఇస్తారా ఎట్లా ఇలాంటి తెలుసు సార్.
మీకు అక్రిడేషన్ కార్డు ఉంటుంది కదా, మెడల్ వేసుకుని అక్రిడేషన్ కార్డు ఉంటుంది కదా,
మీరు ఒక లిస్ట్ సబ్మిట్ చేయండి మీడియా తరపు నుంచి. మీ కార్డ్స్ అవి ఒకసారి లిస్ట్ ఇచ్చేయండి, దాన్ని బట్టి మనం ఇస్తాం.
ఉన్నాయి. ఎందుకంటే ఎవరో ఉంటారు సార్.
లిస్ట్ తీసుకోండి.
ఆ లిస్ట్ మీరంతా లిస్ట్ ఇవ్వండి మాకు, ఆ లిస్ట్ వాళ్ళ
మార్కెట్ యార్డ్ లేకపో మేము పోవాలా, ఏ రైతు ఏం మాట్లాడతారు?
మీరు అన్నది మీరు లిస్ట్
పాటించేస్తాం.
మేము ఆ పక్క ఈ పక్క దూరి
ఒకసారి ఇవ్వండి. వాళ్ళకి అబ్జెక్షన్స్ ఉంటే, అంటే రేపు స్పెసిఫిక్గా వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్న ప్రోగ్రామ్ కాబట్టి మనం వాళ్ళకి చెప్తాము. అబ్జెక్షన్స్ ఏం లేకపోతే మనకేం విషయం
వాళ్ళేం అబ్జెక్షన్ చేయరు సార్, ఎందుకంటే వాళ్ళకి పబ్లిసిటీ
సరే,
సార్, మన సిఐ గారిని వాళ్ళు పెట్టేస్తే మీరు మా విలేకరులు ఏమైనా తెలుస్తున్నారు సార్.
కావాలి.
మీరు ఒకసారి మీ తరపు నుంచి లోకల్ ఎవరెవరు వస్తానంటున్నారో లిస్ట్ చేసేస్తే సరిపోతుంది.
సార్, లోకల్ వాళ్ళే కాదు సార్, ఇప్పుడు మా బ్యూరోస్ వచ్చి బయట
బట్ తిరుపతి ఇంకా వస్తారు.
బయట నుంచి వస్తారన్నారు, అదే
ఉన్నారు.
అవును అవును.
ఇప్పుడు
అంటున్నాను మీకు. ఇప్పుడు మీది ఎలాగూ ఎవరెవరు వస్తారని మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ఒకసారి లిస్ట్ పెట్టేసేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
సార్ మన సిఐ సార్కి పెట్టేస్తాం సార్.
చివరికి వచ్చే బదులు ఇప్పుడు యా ఇన్స్పెక్టర్ గారికి మీరు లిస్ట్ ఇవ్వండి,
నాకు ఇచ్చే లిస్ట్ ఇచ్చి.
సరే sir.
సరే sir, okay, thank you sir.
ఓకేనా? సరే.
Thanks.